హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందరూ మేము ఉండాలి ఫ్రెండ్స్. అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఇంకా నేనైతే ఇగో సాయంత్రం పనులు అయితే స్టార్ట్ చేసిన, ఇంకా ఇల్లు తోడు చేస్తున్నా. ఇంకా మా అబ్బాయి అయితే స్కూల్కి వెళ్ళలేడు, ఇంకా వాళ్ళకి ఫీవర్ తగ్గలేదు. మా అమ్మాయి అయితే స్కూల్కి వెళ్ళింది. నాకు కూడా బాగా జలుబైందండి. నేనైతే ఇప్పుడే లేచిన, ఇల్లు తోడు చేస్తున్నా ఫ్రెండ్స్. ఇంకా ఈవినింగ్ పనులు అయితే స్టార్ట్ అయినాయి, బాగా జలుబులైనాయి. ఇంకా ఇల్లంతా ఊడ్చేస్తున్నా. ఇంకా మా అమ్మాయి అయితే ఇంకా స్కూల్ నుండి రాలేదు, వస్తుంది ఇప్పుడు. ఇల్లంతా ఊడ్చేసి బయట ఊడ్చేసి ఇంకా పాలైతే వేడి చేస్తా అండి. ఈరోజైతే మా పాలన్న రాలేడు, ఇంకా పాలైతే తెప్పియాలి. మా వాడు కూడా ఇప్పుడే లేచిండు. ఇంకా లోపలైతే అయిపోయిందండి, ఇంకా బయట అయితే ఊడ్చేస్తున్నా. కొన్ని గిన్నెలు ఉంటే కడిగేసానండి. మొహం కడుక్కున్నా అండి జర. ఇంకా పాల ప్యాకెట్ తీసుకొచ్చింది మా ఆయన. ఇప్పుడు పాలైతే వెయిట్ చేస్తున్నా. ఈరోజైతే పాలైనా రాలేడు. అసలు ఎక్కువ పాల ప్యాకెట్ అయితే వాడము మేము, ఇక రానప్పుడు తప్పదు కదా. ఇంకా పాల కుప్ప మీద పెట్టిన, చాయ్ కుప్ప మీద పెట్టేసిన అండి. ఇంకా చాయ్ అయితే అయిందండి. ఇంకా పాలైతే వేడవుతుంది. ఇంకా చాయ్ తాగేసి పిల్లల పాలు పోస్తా.
నాకు కూడా ఎందుకంటే.
పాలైతే వేడైనాయండి, గ్యాస్ ఆఫ్ చేస్తున్నా. పాలు పక్కన పెట్టేస్తా. 5:30 అవుతుందండి. మా పిల్లలైతే ఇద్దరు హోంవర్క్ చేసుకుంటారండి. మా వాడికైతే కొంచెం తగ్గింది, కానీ దగ్గు మాత్రం అసలు సర్ది దగ్గు చాలా ఎక్కువ ఉంది.
చెల్లెది అయిపోయింది నాన్న హోంవర్క్? మా అమ్మాయిది అయితే అయిపోయిందంట. మా అబ్బాయి చేసుకుంటున్నాడు. బయటికి వెళ్ళిందా? బట్టలు అయితే ఆరలేవండి, అందుకే తీయలేదు. సంధ్యా దీపారాధన అయితే చేస్తానండి. ఇప్పుడు సంధ్యా దీపారాధన చేశానండి. అందరూ నమస్కారం చేసుకోండి ఫ్రెండ్స్. భగవంతుని ఆశీర్వాదం ఎల్లప్పుడూ మీ అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. భగవంతా అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, తులసమ్మ దగ్గర కూడా సంధ్యా దీపారాధన చేశానండి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే వంట అయితే చేయట్లేదండి. ఇంక అందరికీ జ్వరాలు వచ్చినాయి కదా. నేనైతే దొడ్డు రవ్వ ఉప్మా అయితే చేస్తున్నా అండి. పొద్దునైతే టమాటా పప్పు చేసి అన్నం అయితే వండినా, ఇంకా చపాతీ కూడా చేసి ఇచ్చిన, తిన్నారు వాళ్ళు పిల్లలు పొద్దునైతే. ఇప్పుడైతే ఇంక ఉప్మా అయితే చేస్తున్నా అండి. ఇంకా మా అబ్బాయి కూడా ఫీవర్ వచ్చింది చూడండి, ఇప్పుడిప్పుడు కొంచెం తగ్గింది. సర్ది జలుబు అనేది ఎక్కువ ఉందండి మాకు. ఇంకా వాతావరణం కూడా చల్లగా ఉంది కదా, ఇంకా వానికి కూడా ఉప్మా తింటాడు. ఇంకా అన్నం కూడా ఎక్కువ తినొద్దు కదా. ఇంకా మా అబ్బాయి అయితే ఉప్మా వేయి మమ్మీ అని చెప్పిండు, సరే అని చెప్పిన. ఇంకా అన్నం కూడా కొంచెం ఉంది, పప్పు కూడా కొంచెం ఉందండి. ఈరోజు గురువారం, నేను కూడా అన్నం తినను, అందుకే ఉప్మా చేద్దామని ఉప్మా అయితే చేస్తున్నా అండి. మన ఛానల్ కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి అయితే కట్ చేస్తా అండి. కట్ చేసి ఉప్మా అయితే చేస్తా. వేడివేడిగా వెంటనే చేసుకొని తింటే బాగుంటుంది కదా. పచ్చిమిర్చి ఉల్లిగడ్డ ముక్కలు అయితే కట్ చేసిన అండి. వేడి వేడిగా ఉప్మా వేసుకొని తినాలి. సర్ది అయితే జలుబు అయితే చాలా ఎక్కువ ఉందండి. ఆవిరి పట్టుకుంటున్నాం, ఇంకా వేడి నీళ్ళు కూడా తాగుతున్నాం, అయినా తగ్గట్లేదు. ఇంకా వాతావరణం కూడా చల్లగా ఉంది కదా. ఉప్మా అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. ఇక టమాటా కూడా పోస్తున్నాండి, ఒక టమాటా కూడా వేసేసి బాగుంటుంది టేస్ట్ అని.
ఇంకా పల్లీలు, శనగపప్పు, పెసరపప్పు అయితే వేస్తున్నాండి. టేస్ట్ బాగుంటుంది. కొంచెం నోటికి రుచి కూడా బాగుంటుందండి ఇవన్నీ వేసుకొని చేసుకుంటే. మంచిగా గోలినాక వాటర్ పోస్తా. కొంచెం కల్లుప్పు అయితే వేస్తున్నాండి. కొంచెం లైట్గా పసుపు వేస్తున్నా. మంచిగా కలిపేస్తా. చూడండి, మంచిగా గోలుతున్నాయి ఇవైతే. కరివేపాకు, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, టమాటా ముక్కలు అన్నీ వేసేసిన అండి. పల్లీలు, పెసరపప్పు, శనగపప్పు. తాలింపు అయితే మంచిగా గోలిందండి. వాటర్ పోస్తున్నా. ఒక దొడ్డు రవ్వ కదా, నీళ్ళు రెండు పోస్తా. రెండింటి మీద కొన్ని పోస్తా. ఇప్పుడైతే మంచిగా కలుపుతా. మంట అయితే పెద్ద పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మూత పెట్టేసి మంచిగా మరిగినాక రవ్వ పోస్తా అండి. చీకటి అయితే అయిపోయిందండి. ఇంకా వేడి వేడి ఉప్మా కాగానే పిల్లలకు పెట్టేస్తా. చూడండి ఫ్రెండ్స్, పొద్దునైతే టమాటా పప్పు చేసిన కొంచెం ఉన్నది, అన్నం కూడా కొంచెం ఉందండి. చూడండి ఫ్రెండ్స్, నీళ్ళు అయితే మంచిగా మరుగుతున్నాయండి. ఇప్పుడైతే రవ్వ పోసేస్తా. చిన్న మంట వేసి రవ్వ పోస్తా. కొద్ది కొద్దిగా పోసుకుంటే కలపాలండి. ఒకేసారి వేస్తే ఉండలు కట్టిపోతుంది. ఇప్పుడైతే మూత పెట్టేస్తా అండి. చిన్న మంట మీద మంచిగా రవ్వను ఉడికిస్తా. టేస్ట్ మంచిగా అవుతుంది ఉప్మా.
చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచిగా అవుతుంది ఉప్మా అయితే. చిన్న మంట మీద మనం మంచిగా ఉడికించుకోవాలి. ఉప్మా మంచిగా అవుతుంది, టేస్ట్ కూడా మంచిగా అవుతుందండి. ఇంకా కొద్దిసేపు అయితే అవుతుంది. ఎక్కువ మంట పెడితే మాడిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఉప్మా అయితే రెడీ అయిపోయిందండి. గ్యాస్ అయితే ఆఫ్ చేసేస్తున్నా. ఇంకా తాగడానికి గోరువెచ్చని నీళ్ళైతే కాబెడుతున్నా అండి. చూడండి ఫ్రెండ్స్, 2 డేస్ నుంచి 3 డేస్ నుంచి బట్టలు అయితే అస్సలు మడక పెట్టట్లేదు. బాగా నాకు కూడా ఫీవర్ వచ్చింది, జలుబైంది కదా, అస్సలు మడక పెట్టలేదు, అట్లనే పెట్టేసిన బట్టలన్నీ. ఇంకా మళ్ళీ చల్ల చల్ల కూడా ఉన్నాయి కదా అని ఇంకా మడక పెడతలేనండి. ఇంకా కొన్ని అయితే టవల్స్ అయితే అన్నీ ఇక్కడ ఆరేసిన దండం కట్టి. ఇంకా బయట కొన్ని ఉన్నాయి. మా అబ్బాయి అయితే వండుకున్నాడు. ఇంకా మా అమ్మాయి అయితే ఇటు వెళ్ళిందేమో బయటకి. మా అబ్బాయికి అయితే వేడి వేడిగా పెట్టేస్తున్నాండి. మందీప్ లేవు నాన్న, అప్పుడే జ్వరం వచ్చేస్తుంది, అప్పుడే తగ్గిపోతుందండి. మెల్లిమెల్లే తినుకోవచ్చు కొంచెము. అసలు పొద్దు నుంచి అసలు ఏం తినలేదండి. ఒక చపాతి తిన్నాడు, చేదు ఉందంట నోరంట. వేడి నీళ్ళు కూడా చేసిన, చలేస్తుందంట, అందుకే నిండా కప్పుకొని తింటుండు. కాలుతుందన్న మెల్ల తిను. ఒక టాబ్లెట్లు వేసుకుంటావు కదా, మళ్ళీ తినకపోతే గాబర్ గాబర్ అవుతుంది. తిన్నాక కొద్దిసేపు అయినాక టాబ్లెట్లు వేస్తా. ఇప్పటిదాకా కొద్దిసేపు రాసుకున్నాండి, మళ్ళీ వెంటనే ఆయనకి తోచలేదు, మళ్ళీ ఇక పనుకున్నాడు. జ్వరం మళ్ళీ వచ్చిందా? మళ్ళీ కొంచెం ఒళ్ళు వేడైందండి. సర్ది జలుబు బాగుంది, తలనొప్పి కూడా బాగుందంట. కొంచెం వేడి వేడి తింటే బాగుంటుంది. ఇంకా వాటర్ బాటిల్ అయితే వాటర్ నింపిస్తాను అండి, గోరువెచ్చని వాటర్. ఏనా ఇంకా మా అబ్బాయితో పాటు నేను కూడా తినేస్తున్నాను వేడి వేడిగా. ఇంకా మా అమ్మాయి మా ఆయన తర్వాత తింటారంట. బాగుందా నాన్న? వేడి వేడిగా తింటేనే బాగుంటుంది కదండి. ఇంకా మా అమ్మాయికి అయితే ఉప్మా తినిపిస్తున్నా అండి. పాపం పొద్దునైతే ఏం తినకుండా స్కూల్కి వెళ్ళింది. ఇంకా పప్పు అన్నం కట్టించిన.
మొత్తానికి మా అమ్మాయికి అయితే మెల్లమెల్ల ఉప్మా అయితే తినిపించేసిన అండి. మరి వెళ్ళొస్తామండి. Bye, good night.
Bye.
Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.
Bye.